మన ఇంట్లో అయినా సరే, ఆఫీసులో అయినా సరే, ఏ మంచి పని చేసినా మనం గణపతి హోమం చేస్తాము. అలాంటిదే ఈ నవగ్రహ హోమం కూడా. ఈ నవగ్రహ హోమం అనేది ఎందుకోసం? ఈ సృష్టిని ఏలటానికి కారణమైనది ఏది? ఏదంటే ఈ నవగ్రహాలే. మనం సరిగ్గా చెప్పాలి అంటే ఆ శక్తి కలిగినవే నవగ్రహాలు. రోజు ఉదయము సాయంకాలం కూడా సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురు, శుక్ర, శని, రాహు, కేతు వీళ్ళందరూ మనకి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వారే. ఈ గ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తి కలిగింది. మనం పుట్టటానికి, మన మంచి సమయానికి అవే కారణం. ఈ నవగ్రహాలన్నీ మనకి అనుకూలంగా ఉండటానికి చేయబడే హోమమే ఈ నవగ్రహ హోమం. ఎందుకంటే మనకి ఎలాంటి కొరతలు లేకుండా మంచి ఆరోగ్యాన్నిచ్చి, డబ్బు సమస్య, కుటుంబ సమస్య, అప్పుల బాధ ఇవేవీ లేకుండా ఉండటానికి ఈ నవగ్రహ హోమం తప్పకుండా చేయాలి. ఈ నవగ్రహ హోమం చేయటం వల్ల ఒక గ్రహ ఫలం మాత్రమే కాకుండా అన్ని గ్రహాల యొక్క ఫలితం, అనుగ్రహం మనకి వచ్చి చేరుతుంది. అలాంటి అద్భుతమైన నవగ్రహాల పూజ చేసి ఈ కరుంగాళిమాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ని శక్తివంతం చేశాం. అన్ని గ్రహాల అనుగ్రహం కావాలన్నా కూడా ఇది వేసుకోవచ్చు. ఇది అందరికీ విజయాన్ని, క్షేమాన్ని ఇస్తుంది.
నా పేరు చిత్ర. నేను చాలా ఆడిషన్స్ ని అటెండ్ చేశాను. కాస్టింగ్ కాల్స్ కూడా చాలా అటెండ్ చేశాను. కానీ ఒక చిన్న ఛాన్స్ కూడా నాకు దొరకనే లేదు. నాకున్న కళ, లక్ష్యం అంతా ఈ సినిమా ఫీల్డ్ ఏమైనా సాధించాలని. కానీ అలా జరగదని నేను తలుచుకొని చాలా బాధపడి చాలా స్ట్రెస్ అయిపోయాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. తనకి ఏదో పెద్ద మూవీలో మంచి రోల్ దొరికిందని చెప్పింది. చూసావా, నువ్వు నేను కలిసే కదా వచ్చాం, కానీ నీకు చాలా ఛాన్సెస్ దొరుకుతున్నాయి. అప్పుడే నాకు నా ఫ్రెండ్ చెప్పింది, నాకు నీలాగే ఇంతకు ముందు ఛాన్సెస్ ఏమీ రాలేదు. నేను ఎప్పుడు ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని వేసుకున్నానో అప్పటి నుంచి నాకు చాలా ఆపర్చునిటీస్ దొరికాయి. కావాలంటే నువ్వు కూడా వేసుకో అని చెప్పింది. నేను వెంటనే ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని కొన్నాను. దీన్ని కొన్న కొద్ది రోజుల్లోనే నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. ఇప్పుడు నేను ఒక మంచి సీరియల్లో ఒక మంచి రోల్ చేస్తున్నాను. దానికి కారణం ఈ కరుంగాలి మాలనే. నాకు గట్టి నమ్మకం ఉంది నేను గొప్పదాన్ని అవుతానని. నా లైఫ్ ఇప్పుడు ఇంత సూపర్ గా ఉందంటే దానికి కారణం ఈ కరుంగాలి మాల, అలాగే ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్టే.
మీ పిల్లలు చదువులో వెనకబడిపోయి ఉన్నారా? ఈ కరుంగాలి మాల మీ పిల్లల మెడలో వేస్తే వారు చదువుల్లో, ఆటల్లో ముందుకు రాణిస్తారు. ఎందుకనగా ఈ కరుంగాలి మాల అనేది గొప్ప గురువుల చేత హోమం చేయించబడి, పూజలో పెట్టబడి, మంత్రోచ్చారణలతో ఇవి శుద్ధి చేయబడతాయి.